రేవంత్ రెడ్డి తమ్ముడు హైడ్రా చట్టాన్ని తీసుకొచ్చి ఇల్లీగల్గా కట్టిన బిల్డింగ్లన్నింటినీ కూల్చేస్తామన్న ధైర్యం, సాహసం మెచ్చుకోవలసిందే. అందులో ఇంత పెద్ద యాక్టర్ నాగార్జున ఎన్ బిల్డింగ్ ఈరోజు కూల్చడం అందరినీ షాక్ చేస్తుంది. అయితే నాకు కొంతమంది మీడియా మిత్రులు, ఇతరులు ప్రశ్నించేది ఏంటంటే, మీ వాళ్ళు ఎవరో 100 కోట్లు అడిగారు, ఆయన ఇవ్వలేదని కూల్చారని ఆరోపణ మాత్రమే, నేను ఆరోపించట్లేదు. రెండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చాలామంది మినిస్టర్లు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి పనులే చేసి ఇల్లీగల్గా కట్టారని ఆరోపణలు. నేను ఒక 30 రోజులు టైం ఇస్తాను. ఇవన్నీ నువ్వు కంప్లీట్ చేసి ఈ 30 రోజుల్లో కూల్చేస్తే నువ్వు హీరో అవుతావు. కూల్చలేదనుకో మళ్ళీ నువ్వు జీరో అవుతావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రజా దర్బార్ని కూల్చేసినప్పుడు సీఎం అవగానే 5 ఇయర్స్ బ్యాక్ అలాంటి బిల్డింగ్లు అనేక ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, కూల్చుతారని ప్రజలు ఆశించారు. ఆయన కూల్చలేదు, చిత్తు చిత్తుగా ఓడించారు. కనుక నేను అన్నది ఏంటంటే, నువ్వు హీరో అవ్వాలి అంటే చట్టం అందరికీ సమానమే. ఆర్టికల్ 14 ఈక్వాలిటీ, అందరి మీద చర్యలు తీసుకో. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే, ఈ బిలియన్ ఆ బిలియన్ అని చూడొద్దు. లేదంటే ఏ విధంగా నేను ఆల్రెడీ నీ విషయంలో 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు ఇల్లీగల్గా నువ్వు చేర్చుకున్నందుకు తెలంగాణ హైకోర్టులో పిల్లేశాను, అలాగే పిల్లేయవలసి వస్తుంది. అవి పక్కన పెడదాం రాజకీయాలు. రా నాతో పాటు నువ్వు ఇచ్చిన మాట నెరవేర్చుకో. వందల కంపెనీలు తీసుకొద్దాం. October 2 American summit attend. Thank you very much. Media మిత్రులు అందరికీ షేర్ చేయండి.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.